చూడు. ఇక దాంతోపాటుగా మరో అంశం, ఇది రెండా ప్రభుత్వం రేవంత్ మా బతుకులు నాశనం చేసిండు, పేదోళ్ళ ఇండ్లే కూలుస్తుండు, పెద్దోళ్ళవి కాపాడుతుండు, ఇల్లు ఖాళీ చేసేందుకు రెండు గంటల టైం ఇస్తలే, వర్షంలో చిన్నపిల్లలు ఉన్నా చూస్తలేరు, హైడ్రా సిబ్బంది రౌడీలా ప్రవర్తిస్తున్నారు, ముసలోళ్ళను కూడా నెట్టేస్తున్నారు, పిర్జాదిగూడలో హైడ్రా బాధితులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడతా. నేనేమంటా అంటే మనకే సిగ్గుండాలి, మనకే ఓటేసిన మనకే సిగ్గుండాలి. ఎస్, వాస్తవమైన విషయం. ఇక్కడ రెండు విషయాలు గమనించాలి. ఓటర్గా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం. బీర్ పొట్ల ఏది బీర్ బాటిళ్లకో లేకపోతే బిర్యానీ పొట్లకో లేకపోతే నాయకత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక ముఖ్యమంత్రిని ఎన్నుకునేటప్పుడైనా, ఒక ఎమ్మెల్యేని ఎన్నుకునేటప్పుడైనా, ఎమ్మెల్సీనైనా ఎంపీనైనా వాని చదివేంది, వాని లక్షణం ఏంది, వాని కథ ఏంది, వాని వ్యవహారం ఏంది అనేది కూడా చూడాలి. తెలంగాణ రాష్ట్రానికి ఉద్యమానికి అసలు సంబంధం లేని వ్యక్తి ఎనుముల రేవంత్ రెడ్డి. ఆయన తీసుకొచ్చి మనం ముంగట పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడు? ఎప్పుడన్నా ముఖ్య మంత్రి ప మంత్రి పదవిలో ఎప్పుడైనా పనిచేస్తే కదా, పూర్తి స్థాయిలో ఆయన పనిచేస్తే ఏమన్నా తెలిసేది. ఆయన మంత్రిగా ఎప్పుడు పనిచేయలేదు కాబట్టి అడ్మినిస్ట్రేషన్ విషయంలో తెలియదు. ఇంకొకటి ఏంది, ఆయన పూర్తి స్థాయిలో ఆయన ఆలోచన తీరేది మనందరికీ తెలుసు కదా. ఆయన ఆలోచన తీరు ఏంటిది, ఏం కథ అనేది మనం చాలా సందర్భాలలో కూడా చూస్తున్నాం. ఆయన ఆలోచన తీరు ఎట్లున్నది, ఏం కథ అనేది అందరికీ తెలిసిన విషయమే. ఏంటి ఆయన మొదటి నుండి ఆయన పెట్టిన ప్రెస్ మీట్లు కానీ, అంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కానీ ఏది ఉన్నా కూడా ఆయనకు చాలా రకాలుగా పేర్లు ఉన్నాయి. అలా మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటారో మీరే సెలెక్ట్ చేసుకోండి. నేను వ్యక్తిగతంగా దూషించినా నాకు సంబంధం లేదు. కానీ ఈ హైడ్రాకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంటి అంటే పోలీసుల బందోబస్తు మధ్యలో పూర్తి స్థాయిలో గన్మెన్లు, దాంతోపాటు ఎవరు వీళ్ళ బాడీగార్డ్ను తీసుకొచ్చి పూర్తి స్థాయిలో కూడా పోలీసులు దగ్గరుండి కూల్చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే హైడ్రాకు సంబంధించి చీము నెత్తురు ఉంటే మా హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, మీరు ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి సోదరుడు దుర్గం చెరువు దగ్గర ఎందుకు కూల్చలేకపోయారయ్యా? దాంతోపాటు చాలామంది నేతల ఇళ్లకు పోయిలు కదా, వాళ్ళందరికీ నోటీసులు ఎందుకు హైకోర్టు నుండి తెచ్చుకునే అంత సమయం ఇచ్చిళ్ళు? అరే వాన కొడుతుంది వై, రెండు గంటల టైం ఇర్రు నాయనా అంటే ఇవ్వకుండా నెట్టేసి గెంటేసి పూర్తి స్థాయిలో చేసిర్రు కదా. ఇది ఎక్కడి అరాచకమైన వాదన? ఇది దేనికి సంకేతం? ఇక్కడ రాజ్యాంగం అనేది ఒకటి ఉందా? మనిషి మానవత్వం అనే విలువలు ఉన్నాయా ఐడేమన్నా? అంటే బలిసినోడు ఒక న్యాయం, పేదోడికి ఒక న్యాయమా? అరే ఇది ఎక్కడ అన్యాయం భయ్? కాయ కష్టం చేసుకుని రూపాయి రూపాయి పోగేసుకుని తీసుకొచ్చి ఏదో చిన్న గూడు పెట్టుకుంటే వాళ్ళని పూర్తి స్థాయిలో కూల్చేసే పరిస్థితి ఉంది. ఊళ్ళ ఊళ్ళల్లో ఉన్న భూములను అమ్ముకొని రకరకాలుగా చేసుకొని తెచ్చుకుంటే ఇలా పూర్తి స్థాయిలో పిజ్జాది కూడాకు సంబంధించి ఈ ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని మనం చూస్తున్నాం. నేనేమంటున్నానంటే రాజకీయ రాజకీయ కక్ష సాధింపు ఆరోపణలు కాదు, వాస్తవానికి చెప్తున్నా. ప్రభుత్వం మసకబారిపోయింది, ప్రభుత్వానికి కళ్ళుండి చూడలేకపోతుంది, ప్రభుత్వం కళ్ళుండి చూడలేకపోతుంది, చెవులుండి.